అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు వీడియోలో tadhiya గౌరమ్మకు కానీ వినాయకునికి కానీ కాటన్తో ఈ విధముగా మాలను చేసి మనకు ఇష్టమున్న సైజులో వేయవచ్చును. మొదట కాటన్ను శుభ్రపరచుకొని వీడియోలో చూపిన మాదిరిగా పొడవుగా చేసుకోవాలి. తరువాత ఒక గరుకు దానిపైన కొంచెం విభూదిని వేసి వీడియోలో చూపిన మాదిరిగా పొడవుగా తాల్చాలి. నేనైతే ఇక్కడ వీడియోలో ఒక సానపీటను తీసుకొని పొడవుగా తాల్చానండి. మీ దగ్గర సానపీట లేనట్లయితే ఏదైనా ఒక గరుకుగా ఉన్నదానిని తీసుకొని తాల్చితే సరిపోతుంది. ఇలా మనకు ఎన్ని ఫ్లవర్స్ కావాలో అన్నీ తాల్చుకున్న తర్వాత ఒక అట్టముక్కను తీసుకొని మనకు కావలసిన సైజులో కత్తిరించి దానిని ఫోల్డింగ్ చేయాలి. తర్వాత దాని మధ్యలో దారమును పెట్టి మనకు ఎన్ని రెక్కలు కావాలో అన్ని రెక్కల ఫ్లవర్స్ని మనము వీడియోలో చూపిన మాదిరిగా అట్టముక్కకు చుట్టుకోవాలి. తర్వాత అట్టముక్క నుండి వీటిని వేరు చేసి మనం మధ్యలో పెట్టిన దారం ఉన్నది కదండి, దానిని ముడివేయాలి. మనకు ఎన్ని రెక్కలు కావలిస్తే ఫ్లవర్కు అన్ని రెక్కలు వస్తాయి. అంటే అట్ట ముక్కను మనము ఏ సైజులో తీసుకుంటే ఆ సైజులో పెటల్స్ వస్తాయి. మరియు రౌండ్గా ఎన్ని చుట్లు చుట్టుకుంటే అన్ని చుట్ల ఫ్లవరు రెడీ అవుతుంది. మన ఛానల్లో చాలా రకములైన వత్తులు తయారు చేయు విధానం ఉన్నదండి. మరియు వినాయక చవితికి కావలసిన tadhiya నోము సొమ్ములు మరియు మోదకం వత్తులు ఇవన్నీ మన ఛానల్లో ఉన్నాయండి. ఒక్కసారి చూడండి.
వినాయకునికి సంబంధించిన చాలా Patalu కూడా ఉన్నాయండి. ఈ విధముగా వీడియోలో చూపిన మాదిరిగా చేస్తే మనకు ఒక ఫ్లవర్ తయారవుతుంది. ఇలా మనకు ఎన్ని ఫ్లవర్స్ కావలిస్తే అన్ని ఫ్లవర్స్ని తయారు చేసుకోవాలి. తరువాత ఒక లేసుని తీసుకోవాలండి. వైట్ కలర్ లేస్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఫెవిక్విక్స్ పెట్టి ఫ్లవర్స్ అన్నిటినీ మాలలాగా అతికించాలి. ఇప్పుడు అందమైన కాటన్తో చేసిన Danda తయారవుతుంది. మనము దీనిని tadhiya Gowrammaku వేసుకోవచ్చు. ఇంకా చాలా పెద్దదిగా చేస్తే వినాయకునికి కూడా వేసుకోవచ్చు. ఇలా దండలాగా తయారు చేసుకున్న తర్వాత ఫ్లవర్స్ మధ్యలో కుంకుమను పెట్టాలి. అందమైన మాల తయారవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.